రాత్రి పది గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ఫోన్ కాల్కి స్పందించి ఆగ మేఘాల మీద కారెక్కి స్పాట్కి వచ్చేశాడు. ఓ వ్యక్తి భార్యా పిల్లలతో బైక్ మీద పోతుండగా పోలీసులు ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నారు. నేను తాగలేదు ముర్రో అన్నా వినలేదట. పదివేలు కట్టమన్నారు. దీంతో ఆ కుటుంబం ఎమ్మెల్యేకి ఫోన్ చేసింది. అన్యాయంగా తమను ఆపేసి వేధిస్తున్నారని చెప్పారు. నిమిషాల వ్యవధిలోనే ఇంటి నుంచి ఆయన కారులో వేదాయపాలెం వచ్చేశారు. ట్రాఫిక్ పోలీసులు ఇలా చేశారని తెలిసి ఆ కుటుంబాన్ని కారులో ఎక్కించుకుని ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పోలీసులను ఇదేం పని, భార్యా బిడ్డలతో పోతుంటే ఇలా చేస్తారా అని ప్రశ్నించి బైక్ ఇప్పించారు. ఆ మహిళ ఎమ్మెల్యే కాళ్లకు దండం పెట్టి ఆనందంతో కన్నీరు పెట్టింది. రాజకీయాల్లో అరుదుగా జరిగే సంఘటన ఇది.
డైరెక్ట్గా ఆపలేదు సార్.
గారు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉన్నా. వీళ్ళంతా ఎవరు? ఆయన పేరేం పేరు? ఎట్లా ఆయన పదివేలు డబ్బులు అయినా డ్రంక్ అండ్ డ్రైవ్. చంద్రబాబు నెంబర్ చెప్పండి నాకు. టార్గెట్ అంతా మోస్తాను నాయన, టార్గెట్ లేదు పోవడం లేదు.
ఎమ్మడి పడి తీసుకెళ్తారు.
చంద్రబాబు నెంబర్ చెప్పండి. డబల్ డబల్ జై గారు, ఎంత మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ తీసుకోవాల్సింది? వాళ్ళు ఫ్యామిలీ, వాళ్ళు ఇడ్లీలు కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళని చూసి అర్థం అవుతుంది. ఏ బండి పని నేను మాట్లాడతాను, నేను వస్తున్నానని తెలిసి చెప్తే నేను మర్యాద లేకుండా బండి ఎత్తుకోపోతారంటే యాభై ఆడికే పోతాను. నేను మాట్లాడతాను. బండి ఆడుంది ఎక్కడ ఎక్కడ ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి పదివేలు కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు, నేను నేను వేదా నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళు నా కా వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా.
నాకు అట్ట కుదరదు కానీ నేను వాళ్ళ నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు ఇట్ట. ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట. పిల్లకాయలు వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాప బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు మీరు వచ్చిరండి. మరి అదే వద్దులే, ఆయన కాదులే, ఇవ్వండి.